విజయనగరం జిల్లా గజపతినగరం ఎలక్ట్రికల్ ఏడీఈ కార్యాలయం వద్ద విద్యుత్ మీటర్ల రీడర్లు శనివారం నిరసన కార్యక్రమం చేపట్టారు. గత పదిహేను సంవత్సరాలుగా విద్యుత్ మీటర్ల రీడింగ్ తీస్తూ జీవనం సాగిస్తున్న తమకు స్మార్ట్ మీటర్ల కారణంగా ఉద్యోగ భద్రత ప్రశ్నార్థకంగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు.
విద్యుత్ మీటర్ రీడర్స్ తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ విజయనగరం జిల్లా గజపతినగరం ఎలక్ట్రికల్ ఏడీఈ కార్యాలయం వద్ద శనివారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యుత్ మీటర్ రీడర్లు మాట్లాడుతూ ప్రభుత్వం స్మార్ట్ మీటర్ల వ్యవస్థను తెస్తుందని, తమ ఉద్యోగాలకు మద్దతు లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. స్మార్ట్ మీటర్లు వస్తే విద్యుత్ మీటర్ రీడర్లకు విద్యుత్ శాఖలోనే ప్రత్యామ్నాయ ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. మీటర్ రీడర్లకు రెండు వేల పంతొమ్మిది తర్వాత జీతాలు పెంచలేదని, జీతాలు పెంచి కనీస వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కారం కాకపోతే ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
గత పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి మా స్పాట్ బిల్లింగ్ మీద మీటర్ రీడర్స్గా చేస్తున్నాం ఇదే సంస్థలోని. ఈరోజు స్మార్ట్ మీటర్స్ వచ్చి మా మా ఉద్యోగ భద్రత లేకుండా కోల్పోయాం. మా ఇరవై కుటుంబాలు, అదే మా డివిజన్లో ఉన్న ఇరవై కుటుంబాలు, అలాగే రాష్ట్రం మొత్తం మీద ఉన్న నాలుగు వేల ఎనిమిది వందల కుటుంబాలు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఈరోజు ఏర్పడింది. మాకు ఇదే సంస్థలో ఇరవై సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నాం కాబట్టి, ఇదే సంస్థ నమ్ముకుని పనిచేస్తున్నాం కాబట్టి ఈసారి మాకు ఇదే సంస్థలో ఏదో ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో మా ఒకటో తారీఖు నుంచి, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి సమ్మెకి వెళ్తున్నాం. ఒక్క బిల్లు కూడా రాష్ట్రం మొత్తం మీద తీసే పరిస్థితి ఉండదు.